హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. మొన్నటి వ్లాగ్లో చూసే ఉంటారు సండే రోజు. అలాగే ఒరిస్సా వెళ్తున్నానని చెప్పాను. అలాగే అక్కడ మా చెల్లి వాళ్ళ పాప బర్త్డే కూడా అయ్యింది. ఇంకా ఇంకో విషయం కూడా మీతో షేర్ చేశాను. ఇంకా డైలీ వ్లాగ్స్, మా అమ్మ వాళ్ళ ఇంట్లో నా డైలీ రొటీన్, మా చెల్లి మేము ఎలా ఉంటాము ఏంటి అనేది మీకు డైలీ వ్లాగ్ పెడతాను అనేసి చెప్పాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అస్సలు నాకు కుదరలేదన్నమాట. టైం సరిపోలేదు, ఎడిటింగ్ కానీ దేనికి కానీ ఎందుకు ఏంటి సరిపోలేదు అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అక్కడ చాలా ఘోరంగా చలిగా ఉంటుందండి. కనీసం పదైన మంచు చాలా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే మేము ఉదయాన్నే లేచినప్పటికీ అంటే నీళ్ళది పట్టేసి ఉంచుకుంటాం, పల్లెటూరు కాబట్టి నీళ్ళది పట్టేసి ఉంచుకుంటాం కాబట్టి ఈ మంచుకి ఆ నీళ్ళైతే చాలా చల్లగా అయిపోతాయి అన్నమాట. వేలు పెడితే తిమ్మిర్లెక్కిపోతాయి, అంత చల్లగా ఉంటే. ఇంకా అమ్మ లేచిన వెంటనే ఈ కట్టెల పొయ్యి అనేది కంపల్సరీగా మా ఇంట్లో ఈ కర్ర కర్రల పొయ్యి అంటాము, కట్టెల పొయ్యి అనము, ఈ కర్రల పొయ్యి వెలిగిస్తాము ఖచ్చితంగా. వెలిగించి వాటితోనే బ్రష్లు చేయడానికి వాటికి అన్నిటికీ దానికి ఉపయోగిస్తాము. అంటే ప్రత్యేక ఉంటే కంపల్సరీగా వెలిగించి నీళ్ళు మరుగుంటే కనుక బ్రష్లు కూడా వాటితోనే చేస్తాం అనమాట. ఇంకా మా పిల్లలు లేవ లేచినా కూడా ఈ క్లైమేట్ కూలింగ్ కాటికి ఇంకా అమ్మాయినా నాన్న అయినా ఇద్దరు పడుకోండి, అంత మంచు పడుతుంది కదా ఎందుకు లెగుస్తారని చెప్పేసి మా పిల్లలకైతే కొంచెం గట్టిగానే చెప్తారు. వీళ్ళిద్దరికి మాత్రం చాలా యాతనండి, ఆతికి ముందైతే లేచిపోతారు. మా మా పాప మా చిన్నోడు మాత్రం అంత తొందరగా లేవరు, కానీ వీళ్ళిద్దరు మాత్రం చాలా యాతనగా లేచిపోతారు. ఇంకా ఈరోజు మండే రోజు మార్నింగ్ మా అమ్మ టిఫిన్ ఏం చేసిందంటే పూరి చేసింది. ఇంక మా చెల్లి నేను వద్దన్నాం, పూరి వద్దమ్మా ఇంకేదో ఒకటి చేసి ఇంక పని చాలా ఎక్కువగా ఉంది కదా అంటే పిల్లలు అడిగారు కదా అని చెప్పేసి అయితే పూరి చేసింది. పని ఎక్కువ ఉంది ఏంటి అంటే ఇంటి పని ఫైవ్ డేస్ అంటే గృహప్రవేశానికి ఇంకా ఐదు రోజులే టైం ఉందండి. ఇంకా తీరా చూస్తే చాలా చాలా పని ఉంది, అది కూడా మీకు షేర్ చేస్తాను. కాకపోతే అప్పటికి అంత టైం ఉంది, వీళ్ళు చూస్తే ఇంకా పని చేయట్లేదని చెల్లి నేను కొంచెం టెన్షన్ అయితే ఉంటుంది కదా, చుట్టాలందరికీ చెప్పేసాము ఇంకా పని అయితే పూర్తి అవ్వలేదని. కాకపోతే ఏదో ఒకటి చేసి అమ్మ అంటే మా అమ్మ మా నాన్న ఫుడ్ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వరు అనమాట. ఇంకా మా పిల్లలకి ఇప్పుడు ఇదివరకు ఏంటంటే చిన్నపిల్లలు కాబట్టి ఏది ఇస్తే తినేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళందరికీ కొంచెం పెద్ద అవ్వడం వల్ల వాళ్ళకంటూ కొన్ని కోరికలు అవి ఇవి ఉండడం వల్ల అక్కడికి వెళ్ళిన తర్వాత కంపల్సరీగా అవన్నీ అడుగుతారనమాట. అడిగి మా అమ్మతో చేయించుకుంటారు. అలాగే అమ్మ కూడా ఎంత పనున్న ఓపికగా చేస్తుంది, అదేముండదు. ఇంకా మా చెల్లి నేనైతే ఇంకా కొత్త ఇంటికైతే వచ్చి అక్కడవన్నీ అంటే చాలా చాలా సామాన్లు వేస్ట్ కూడా చేసేసారండి. ఆ టైల్స్ చిన్న చిన్న ముక్కలు వదిలేయడం అంటే ఇంక చెప్పడానికి లేదనమాట, అంత వేస్ట్ అయితే చేశారు. కానీ నేను మా చెల్లి అయితే యుద్ధానికి అయితే దిగామన్నమాట. అంటే షాప్లో, అది షాపు మా అమ్మ వాళ్ళది, ఇది షాపు ఎంట్రన్స్లో ఏవి పనికొస్తాయి ఏవి పనికిరాదు అని చెప్పేసి మొత్తానికైతే పనికొచ్చినవన్నీ డివైడ్ చేస్తున్నాం అనమాట. ఏవి పనికొస్తూ ఉంచాలి, లేదంటే లేదని. ఇటు పని అంతా అయిపోయింది, షాప్ వర్క్ అంతా అయిపోయింది, పెరటి వైపు ఉండిపోయింది, ఒక్కొక్కటి చేస్తున్నారు. కానీ ఈ లోపు ఎంత పని అయితే అంత పని అవుతుంది అని చెప్పేసి చెల్లి నేను టిఫిన్ చేసి వచ్చేసాము. అక్కడికి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత స్నానాలు దీపాలు కొంచెం అంటే కొంచెం కాదు బాగా లేట్ అవుతాయి.
కానీ పని లేకపోతే ఇటువంటి ఇటువంటి కొంచెం ఇది డస్ట్తో పని కాబట్టి స్నానం అది చేయలేదు. లేదంటే ఉదయాన్నే కనీసం ఎనిమిది తొమ్మిదికైనా స్నానం చేసేస్తాంలేండి. అది అమ్మ వాళ్ళ ఇంట్లో అది కొంచెం చలికాలం అయ్యేటప్పటికి మరీ ఎక్కువగా చలి ఉండేటప్పటికి చెల్లి నేను ఇద్దరం బద్దకించేస్తాం. కాకపోతే మేమిద్దరం అయితే ఇక్కడికి వచ్చి అంత క్లీన్ చేయడానికి అయితే స్టార్ట్ చేసాము. అమ్మ నాన్న ఏంటంటే నాన్న బయటికి వెళ్ళి షాప్ అని చూసుకొని, అమ్మ ఇంట్లో చూసుకొని ఇదంతా ఎత్తిపెట్టి పని చేసేంత టైం తనకు లేదు. అందుకని ఇంక సరే మేము ఎలాగో ఒక ఐదు రోజులు ముందు వచ్చాం కదా, ఎంతవరకు వీలైతే వాళ్ళు పెరట్లో పని చేసేలోపు ఈలోపు నాకు ఎంత వీలైతే అంత క్లీన్ చేద్దాం అని చెప్పేసి నేను చెల్లి అయితే పట్టుకున్నాం. ఈ లోపు మా పిల్లలు కూడా ఉడతా భక్తి సాయం అంటారు కదా, వాళ్ళు కూడా చాలా అంటే చాలా కష్టపడ్డారు. అంటే మా పాప మా చెల్లి వాళ్ళ పాప ఇద్దరు, చిన్న పెద్ద ఇద్దరు బాగా కష్టపడ్డారు. కానీ మా చిన్నోడు పెద్దోడు మాత్రం ఎంత మేమందరం ఒకే అతను పడితే వాళ్ళిద్దరిది ఒకే అతను అనమాట. ఏది ఎక్కడ లాగితే ఎలా బాగుంటుంది, ఏది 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 లాగితే దేనికి యూజ్ అవుతుంది, వాళ్ళు ఎంతవరకు ఆడుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే అంటే ఇంటి దగ్గరలోనే పెద్ద హాస్టల్ అయితే ఉంది. ఇప్పుడు కొత్తగా కడుతున్న ఇంటి దగ్గర పెద్ద హాస్టల్ అయితే ఉంది. ఇంకా హాస్టల్ పిల్లలు అయితే అప్పుడే స్కూల్కి అయితే వెళ్తున్నారు. కానీ మేము టిఫిన్ చేసి ముందే వచ్చేసాము ఇవన్నీ ఎత్తిపెట్టడానికి చేయడానికని. ఇంకా నేను మా చెల్లి ఎటువైపు తీసి ఏంది క్లియర్ అవుతుందా ఏంటి అని చెప్పేసి అన్నీ ఎత్తి పెడుతున్నాం. మా పిల్లలు కూడా మేము ఎంతవరకు అయితే హెల్ప్ చేయమంటున్నామో అంతవరకు చేస్తూనే ఉన్నారు. ఇంట్లో ఎంత గోలగా ఉందో చెప్పడానికి లేదండి. ఎందుకంటే టైల్స్ పని అవుతున్నప్పుడు ఆ సౌండ్ అది ఎంత ఇరిటేటింగ్గా ఉంటుందో, చిరాకుగా ఉంటుందో చెప్పడానికి లేదు. అంత చిరాకు అనిపిస్తుంది. దాంతో పిల్లలతో అరిచి ఆ సౌండ్ వల్ల మేము చెప్పేది పిల్లలకు వినబడక హెడేక్లు కూడా వచ్చాయన్నమాట. అంతగా అంటే పని ఇంకా ఫైవ్ డేస్ అయినా కొన్ని కొన్ని పనులు అయితే ఉండిపోయి వాళ్ళు చాలా ధీమాగా చేశారు. నాన్న అమ్మ ఇంట్లో ఉండిపోవడం, వాళ్ళకి షాప్ ఉండడం, నాన్న బయటికి వెళ్ళిపోవడం, ఈ ఇక్కడ వేరే దగ్గర ఈ హౌస్ ఉండడం వల్ల దగ్గరగా ఉంటేనే పని చేస్తారు, లేకపోతే చెయ్యరు అనమాట. ఇంకా దానివల్ల చాలా చాలా డిలే అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి మేము ఎత్తిపెట్టినట్టు ఎత్తిపెట్టి అంటే అన్నీ క్లీన్ చేసినట్టు క్లీన్ చేసేసి అక్కడ అన్నీ చూసుకుందాం అని చెప్పేసి మేమైతే వచ్చాం. మా పిల్లలు కూడా మాతో పాటు అయితే వచ్చేసారు. ఇంకా అమ్మ ఇంకా వాళ్ళందరికీ వంటలాటికి అప్పుడప్పుడు చెల్లి నేను కలిసి ఆ వంటలు ఆమె అక్కడ మనం పని చేసిన వాళ్ళకి కూడా మనం ఫుడ్ అది ప్రొ మనమే ఇవ్వాలన్నమాట. అక్కడ లెక్క అది పనిచేసి ఫుడ్ అది పెట్టి కూలి కూడా ఇవ్వాలి. అక్కడ రూల్ అనమాట. ఎంతమంది వస్తే అంతమంది. ఈ మధ్యనంతా తొందరగా పని అవ్వాలని పది మంది పన్నెండు మంది వస్తే అలా మా అమ్మ చేస్తూ ఇచ్చింది. చాలా స్ట్రగుల్ అయితే చేసింది ఒక్కరిది చేయలేక కాలు నొప్పితోని. కాకపోతే ఇంకా చెల్లి నేను వచ్చి ఇంక మొత్తానికైతే ఇంకా పని అయితే పట్టుకున్నాం. ఇక్కడ వచ్చి అలాగే ఈ లోపు చేయరే అంటే మండే లోపు మాకు ఈ పని అంతా అయిపోవాలి. అంటే సోమవారం కల్లా ఈ పని అయిపోవాలి, మండే కాస్తంత చిన్న చిన్న ఫినిషింగ్లు అయితే అయిపోవాలి, బుధవారం క్లీన్ చేసుకోవచ్చు అనుకున్నాం. కాకపోతే ఇక్కడ సిచ్యువేషన్ చూస్తే మాకు అస్సలు అలా కనిపించలేదు. బోల్డ్ పని ఉంది కాబట్టి బయటికి వెళ్ళే పనులు కూడా ఉన్నాయని చెప్పేసి చెల్లి నేనేమనుకున్నాం అంటే సోమవారం కల్లా ఈ రోజు ఎలాగైనా మన మొత్తం పూర్తి అయిపోయి మంగళవారం నాడు క్లీనింగ్లో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే అనుకున్నాం. అలాగే అని చెప్పేసి నేను తను చాలా అంటే కాపలా కాసాం. మా మరిది కూడా ఉన్నాడండి. తప్పు తను లాస్ట్ వరకు ఉండి వాళ్ళ నాన్నగారు పొలాలు, అదే మా మాయ వాళ్ళవి నూర్పులైన అటు ఇటు తిరుగుతూ వాడు కూడా తనకి ఎంతవరకు తనంటే కొంచెం ఉంటే ఫాస్ట్గా పనిచేస్తున్నారు అనమాట. తను కూడా రావడం చేయడం కూడా చేసేవాడు. అస్తమానంకి వచ్చి వెళ్ళడం అటు ఇటు అంటే కొంచెం దగ్గరగా అనమాట. అంటే నడిచి వెళ్ళొచ్చు, బైక్ మీద కూడా రావచ్చు, అంత దగ్గరగా ఉంటుంది మా అయ్య వాళ్ళది మా అమ్మ వాళ్ళది. ఇంకా వాడు కూడా అటు ఇటు తిరిగి తను కూడా అటు చూస్తూ ఇటు చూస్తూ బాగా హెల్ప్ చేశాడు. తను ఉండేటప్పుడు కొంచెం భయంకి తొందరగా పనిచేసేవారు అనమాట. అసుక అది కొట్టేవారు కాదు వాళ్ళు కూడా. ఇంకా మనం భయపడే వాళ్ళు ఉంటేనే పని ఫాస్ట్గా అవుతుందని చెప్పేసి తను కూడా అలా ఉండేవాడు. ఇంకా మా ఇద్దరు పిల్లల యాతన అయితే చెప్పడానికి లేదండి. ఈ చిన్నోడు, మేమందరం ఎవరో ఒక పని ఏదో ఒక పని చేస్తే వీళ్ళిద్దరు ఏది ఎత్తి పెడితే బాగుంటుంది అని చూస్తున్నారు. అలాగే అక్కడ సౌండ్ ఎంతో గోలగా ఉంటుందో మీరే వినండి. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న ఫినిషింగ్లు అయితే చేస్తున్నారు, పెయింటింగ్లు వేస్తున్నారు. చాలా అంటే చాలా పని ఉంది. కాకపోతే నాకు చెల్లికి అయితే చిన్న టెన్షన్ అయితే ఉండేది. కాకపోతే తను చెప్ బయటికి చెప్పలేదు, నేను బయటికి చెప్పలేదు. లక్షవారం ఉదయం బుధవారం ఉదయం కల్లా మాకు పనులన్నీ క్లియర్ అయిపోవాలి. ఎందుకంటే ఇంటి పని మొత్తం అయిపోవాలి, అలాగే డెకరేషన్ కూడా ఈవినింగ్కి రెడీ చేసుకోవాలి, కడగడం చేయడం. అలాగే టైల్స్ కూడా బాగా పాడు చేస్తారండి. ఎలాగంటే ఇసుక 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 చాలా ఘోరంగా ఉంది. నేను మా చెల్లి ఇదంతా చూసి ఎప్పుడు క్లీన్ చేస్తామో ఎప్పుడు పని అవుతుందో ఏంటో అని చెప్పేసి చిన్న స్ట్రగుల్ అయితే పడ్డాము.
కష్టపడుతున్నాను ఫ్రెండ్స్ అని చెప్పు.
కష్టపడతా ఫ్రెండ్స్.
మీరు కష్టపడండి ఫ్రెండ్స్.
మీరు కష్టపడే ఫ్రెండ్స్.
లైక్ చేయండి.
నన్ను తీయలేదు.
చెప్పు చెప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చూడు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నాకు చూపి నాకు ఇప్పుడు ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూడండి, మా మాయాలు. రండి.
నేను రాను, నేను రాను.
రండి. ఇది
నువ్వు వెయిట్ చేస్తున్నావు.
ఇంకా చూపిస్తానండి. అది ఇంకా సీక్రెట్, అది సీక్రెట్ ప్లేస్.
అటు నుంచి కూడా వెళ్ళవచ్చు, అటు నుంచి కూడా వెళ్ళవచ్చు.
చూడండి.
జస్సు ఇటు చూడు.
బాయ్.
అంటే స్ట్రగుల్ అంటే అంటే అన్ని దగ్గరకు వచ్చినా ఇంకెక్కడికి ఏది అవ్వలేదు అని చెప్పి చిన్న టెన్షన్ అయితే ఉండేది కదా. ఆ బ్లూ కలర్ రేక్ సెట్ కనిపిస్తుంది కదా, అదే షాప్కి ముందుకు రేకులు అనేది వేశారు, వెనకంతా స్లాబే. ఇంకా మా పిల్లలు హడావిడి అదంతా నేను వీడియో షూట్ చేయడానికి కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదండి. పని ఎంత ఫాస్ట్గా అవుతుంది ఏంటనే ఇంట్రెస్ట్ చూపించాను. ఇంకా ఈ లోపు వీళ్ళు పేచీలు అల్లర్లు చెప్పకండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఎవరికి తోచినట్టు వాళ్ళు పని చేస్తూనే ఉన్నారు. వాళ్ళే వీడియోస్ తీసుకోవడం, వాళ్ళే కేకలు వేయడం, ఇవన్నీ ఇంకా నేను కూడా సరే వాళ్ళకి నచ్చితే చేయని అని చెప్పేసి
హాయ్. బాగున్నారా? బాగున్నారా అని అడుగు.
బాగున్నారా దబ్బా?
వదిలేసాను. అవి కూడా మీకు డైరెక్ట్గా పోస్ట్ చేసేస్తున్నాను వాళ్ళ అల్లరి అదంతా. చెప్పాను కదా ఉడతా భక్తి సాయం అంటారు ఇటువంటివి అనమాట. ఉడత సాయం చేసిందో లేదో తెలియదు కానీ ఈ ఉడతలు మాత్రం తల ప్రాణం తోకైతే తీసుకొచ్చారు. అంత పని అయితే పెట్టారనమాట ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి. ఈ లోపు ఏంటంటే మా చిన్న పెద్ద అట్ట ముక్కలు అవన్నీ కట్టడం చేయడం అవన్నీ చేస్తున్నారు వాళ్ళు. మేము లోపల నుంచి అందిస్తే వీళ్ళన్నీ దొంతు పెట్టారనమాట. ఇంకా పైకి అయితే వచ్చానండి. పైకి అయితే చూపించిన మా అమ్మ వాళ్ళ మేడ ఎక్కితే ఎంత చక్కగా ఊరు మొత్తం కనిపిస్తుంది. ఇంకా పక్కనే మందార చెట్లు చూడండి, మందార పూలు ఎన్ని ఉన్నాయి చూడండి. అదే మన సిటీలో కనుక ఇలా ఉంటే ఉంచుతామా, ఇంకా పీకు పారేస్తాం అనమాట. ఇంకా ఇగోండి ఇదే స్కూలు, అమ్మ వాళ్ళ ఇంటి పక్కన చాలా పెద్ద హాస్టల్ అనమాట ఇది. ఇంకా అది అవుతుండగానే మా పిల్లలు పక్కన ఒక ఆవు ఉంది, దానికి చిన్న పెయ్యి పుట్టింది అనమాట. పుట్టి ఒక రెండు రోజులు మూడు రోజులు అవుతుంది. దానికి ఎంత టార్చర్ పెడుతున్నారో తెలీదు. వీళ్ళ కోసం కాపలా కాయడానికి చచ్చామండి. ఎందుకంటే ఆ పెయ్యి ఇక్కడ ఉండేటప్పుడు తల్లి ఆటోమేటిక్గా ఇక్కడికి వస్తుంది, వీళ్ళు దాన్ని టచ్ చేయడం చూసి పొడి చేస్తుంది ఏటో అని అదొక పక్క నాకు టెన్షన్. ఎంత చెప్పినా వీళ్ళిద్దరికి అస్సలు ఆపలేకపోయామన్నమాట. అలా అని చెప్పేసి గట్టిగా చే ఎప్పుడు చూడలేదు కాబట్టి వాళ్ళకి ఆ ఫీలింగ్ ఉంటుంది, కానీ గట్టిగా చెప్పలేకపోవడం ఇలా అవుతుండేది. కానీ ఆ వచ్చిన రాకపోయినా అంటే ఆ వచ్చి ఇవన్నీ చూసుకొని నేను కానీ చెల్లి కానీ కాపలా ఉండేవాళ్ళం. ఈలోపు దానికి తిననివ్వకుండా చేయనివ్వకుండా మా చిన్నోడు చూడండి అష్ట వంకర్లు చేస్తున్నాడు దాన్ని. అంటే సరదా అనమాట. మన సైడ్ ఎప్పుడు వీళ్ళకి అవి చూడరు కాబట్టి. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత అక్కడ పనులు అది చేస్తారు. జస్ట్ చెల్లి నేను సరదాగా అలా వెళ్దాం బయటకు అని చెప్పేసి బయటకైతే వచ్చాము. పల్లెటూరు వాతావరణం కదా, చాలా చాలా బాగుంటుంది అనమాట. అంటే ఏవో పూజ సామాన్లు అవి ఉంటే కొంచెం గంగలో కలుపుదామని వచ్చాం. మనం ఏంటంటే ఇక్కడ సిటీలో ఏంటంటే మొక్కల్లో ఆటలు వేసేస్తాము. అదే పల్లెటూరులో అనుకోండి చక్కగా నదిలో కానీ కాలువలో కానీ ఎందులో వేస్తా అంటే చిన్న పారే కాలువలో చిన్న ఏరు అంటారు కదా, మేమైతే గడ్డ అంటాం అనమాట. ఇక్కడైతే పారేస్తాము. ఆ పువ్వులు కలపడానికి అయితే చెల్లి నేను కలిసి అయితే వచ్చాము. ఇంకా కలిపేసి ఇంకింటికి రిటర్న్ వెళ్ళిపోతుంటే చాలాసేపు ఇక్కడైతే కొంచెం చల్ల నీళ్ళైతే చాలా అంటే చాలా చలిగా ఉన్నాయి. అప్పటికి ఫోర్ థర్టీ ఫైవ్ అయింది. కానీ ఎంత చల్లగా ఉన్నాయో తెలియదు, మంచు అంతగా పడుతుంది. ఇంకా నేను చెల్లి అయితే ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఈ వచ్చే గ్యాప్లో మాకు చిన్న జోక్ అయితే జరిగిందనమాట. దానికి ఎక్కడిదో ఒక ఎలా అంటారు దానికి, నాకు దాని పేరు అది తెలియదండి. కాళ్ళకి ముళ్ళులు ముళ్ళులా ఉంటుంది అనమాట. దాని ప్యాంట్కి అయితే అంటేసింది. కాకపోతే అది వచ్చేసి చూసేసుకొని తర్వాత వెళ్ళి బ్యాక్ వెళ్ళి వీడియో తీయు అంది. తీరా వచ్చిన తర్వాత అప్పుడు అదిగోండి ఈ ఈ కాయ దాని ప్యాంట్కి అయితే గుచ్చేసుకుందనమాట. ఈ కాయ గుచ్చుకుంటే చెట్టుకు తాగి తగిలి తీసినట్టు తీ వీడియో అంది, తీసాను. కాకపోతే ఆ తర్వాత వీడియో అన్ని తీసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు నవ్వుకున్నాము. ఎందుకు నవ్వుకున్నాము అనేది చెప్తాను. ఎందుకు నవ్వుకున్నాం అంటే అదేమో ముళ్ళు చెట్టుకు కాస్తుంది, ఇది నడుచుకొని పక్క నుంచి తీసింది గడ్డి చెట్టుకు అనమాట. ఎవరైనా వ్యవసాయంకి తెలిసిన వాళ్ళైతే కనుక వ్యవసాయం తెలుస్తుంది కదండి, వాళ్ళకి ఏది ఎక్కడ కాస్తుంది ఎక్కడ పోస్తుంది అన్ని నీట్గా తెలుస్తుంది. ఇంకా మా చెల్లి ఉంది, సంధ్య ఎవరైనా ఇది చూస్తే కనుక ముళ్ళు చెట్టుకు కాసింది గడ్డి చెట్టుకు కాసింది అని చెప్పేసి మనకి ఇది ఎటకారిస్తారు, పట్టి క్లియర్గా ఎవరైనా చూసి అబ్జర్వ్ చేస్తే అని చెప్పేసి అన్నది అనమాట. కాసేపు అయితే నవ్వుకున్నాము. అంటే ఎంత ఉన్నా ఏమున్నా ఎన్ని టెన్షన్స్ ఉన్నా అది మాత్రం మేము చాలా చాలా ఎంత పని బిజీలో ఉన్నా ఎంజాయ్ చేయడం మాత్రం అస్సలు తగ్గం అనమాట. ఏ విషయానికి కూడా కాస్త ఎక్కువగానే జోక్స్ వేసుకొని నవ్వడం చేయడం, అది మరి అక్క చెల్లి అన్నయ్య అని ఏమి ఉండదు. తను నాకు ఉన్న చిన్నదైనా కూడా పేరు పెట్టి పిలుచుకొని చక్కగా సరదాగా ఉంటాం. ఇంకా మా వాళ్ళు చూడండి ఎంత హడావిడి చేశారో తెలియదు. వీడికి సాయంత్రం ముఖం కడిగి పౌడర్ రాసి బొట్టు పెట్టుకోరా అని చెప్పేసి వాళ్ళ అమ్మ అంటే ఇంత అందంగా రెడీ అయ్యాడనమాట. ఇంకా సాయంత్రం పూట అలా ఇంటి పని ఎంతవరకు అయింది ఏంటి ఫినిషింగ్ చూద్దామని చూస్తే పల్లెటూరు కదా, అందరూ పిల్లలందరూ చక్కగా బయట అయితే ఆడుకుంటున్నారు. మేము కొత్త ఇంటికి అయితే వచ్చాం. మొత్తానికైతే పని అంతా ఫినిష్ అయిపోయింది. అంటే సాయంత్రం ఇంకా మేము వెళ్ళలేదన్నమాట, ఎలా అయింది ఏంటి అని చూడడానికి అని చెప్పేసి. అందుకని మరొకసారి అయితే చూడడానికి అయితే వచ్చాము. చూడడానికి వచ్చాం, మొత్తానికి పని అంతా చేస్తారు. అప్పుడు మా చెల్లి నేను అనుకున్నాం అనమాట. మా మరిది కూడా తను కూడా వచ్చాడు. ఇంకా రేపు మా మంగళవారం రోజు ఉదయాన్నే వచ్చి కడిగేద్దాం, ఆ తర్వాత ఏ పని అయినా చేసుకుందాం, బుధవారం అవుతుందో లేదని చెప్పేసి. మొత్తానికైతే ఇంటి పని అయితే ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయిందండి. కడిగేసి ఎక్కడక్కడ ఇసుక అదంతా ఎత్తితే అప్పుడు తెలుస్తుంది అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్ అని. ఈరోజు వ్లాగు నా డైలీ రొటీన్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా గజిబిజి గజిబిజిగా అలాగే బిజీ బిజీగా జరిగిందనమాట. ఇంకా రేపు అలాగే మంగళవారం రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఈ రోజు అయితే ఇలా గడిచిందనమాట. పిల్లల వరకు అయితే అంటారు కదా ఉడత భక్తి సాయం పిల్లలు కూడా చేసేసి చక్కగా ఇంటి పని అయితే చాలా హెల్ప్ చేశారు. మన మన అనుకునేటప్పుడు మన పని అనేట అనుకునేటప్పుడు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మనది నాది అనుకుంటే ఖచ్చితంగా హెల్ప్ చేస్తాము. అది వాళ్ళది వీళ్ళదని ఉండదు. ఇంకా పిల్లలు కూడా మనం అదే అలవాటు చేయాలన్నమాట ఎక్కడికి వెళ్ళినా కూడా. ఈ వ్లాగ్ నాకు కనుక నచ్చితే లైక్ కొట్టండి లైక్ కొట్టండి అనేసాను కదా. అంటే మనదే అనుకునేటప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా ఎవరికైనా ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఏదైనా చక్కగా మనము హెల్ప్ చేయాలి. అది అది కూడా మన పిల్లలకి ఇప్పటి నుంచే ఆ మేనర్స్ అనేది చక్కగా నేర్పించాలి.
అంటే వెళ్ళాం ఒక దాని ఒక దగ్గరకు ఒక ఫంక్షన్ కానీ ఎక్కడికైనా వెళ్ళామంటే మనకు తోచిన సాయం మనమైతే చేయాలండి. ఒక అంటే ఫంక్షన్ అనేటప్పటికి సవా లక్ష పనులు ఉంటాయి అన్నమాట. ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేస్తే అది చాలా చాలా వాళ్ళకి చాలా హెల్ప్గా ఉంటుంది. అదే మన పిల్లలకి ఇప్పటి నుంచి మనం అది అంటే నాకు తెలిసినంత వరకు నేర్పిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను స్టార్టింగ్ ఇప్పటి వరకు మా పిల్లలకి ఏ పని కూడా ఎంత పెద్దగా ఏం చెప్పలేదు. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి గృహప్రవేశంతో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. వాళ్ళకి కూడా నలుగురు చేసేటప్పుడు మనం కూడా చెయ్యాలి అని చెప్పేసి వాళ్ళకి తెలియాలని చెప్పేసి నేను మా చెల్లి మా మేము ఎలా అయితే పని చేస్తున్నామో వాళ్ళు కూడా వాళ్ళకి తోచిన పని చేయడానికైతే చెప్తూ వచ్చాం అనమాట. ఇదండి ఈరోజు మండే రోజు నా డైలీ రొటీన్ అనమాట. పిల్లలకి పని చెప్పాలనే ఉద్దేశం కాదు, ఏ దేనికైనా వాళ్ళకి కూడా తెలియాలి కదా అని హెల్ప్ చేయాలి, వాళ్ళు చేస్తున్నారు కదా నేను చేయాలి, ఏ పనికైనా తోడు ఉండాలనే లెక్కతో మేమైతే చెప్పాం. ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.